Hi friends, welcome back to our channel. మా ఛానల్లో ఈరోజు కలెక్షన్ వచ్చి డైలీ వేర్ శారీస్ అండి. ఇవి మార్బుల్ శారీస్ అండి. ఇవి డైలీ వేర్ వాడుకోవడానికి చాలా బాగుంటాయండి. ఇవి మనకి చాలా తక్కువ రేట్లో వచ్చినాయండి. ఇవి మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ వచ్చిందండి. శారీ చూపిస్తే ఇవేం మిస్ప్రింట్ డ్యామేజ్ కాదండి, ఫ్రెష్ ఐటమేనండి. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ బాగుందండి, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 250 అండి. ఓన్లీ 250 అండి. బాగుంటాయండి శారీస్, డైలీ వేర్ వాడుకోవడానికి చక్కగా ఉంటాయి. చాలా స్మూత్ క్లాత్ అండి, మార్బుల్ శారీస్ అండి. ఇందులో కలర్స్ అండి, అందులోని వేరే కలరు పింక్ అండి. బాగుందండి శారీ. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 250 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. అందులోనే కలర్ వేరు, కలర్స్ ఏంటి డిజైన్స్ ఏంటి బాగుంటాయండి.
అటు చూడండి, అది ఎంత తేడా ఉంది. అదిగోండి మేడం గారు.
కొంచెం మిస్ప్రింట్ వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 250 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. అయితే ఇలా వస్తుంది, ఇలా వస్తాయండి శారీస్ అండి. ఇవన్నీ డైలీ వేర్ శారీస్ అండి. ఇదైతే కింద టెంపుల్ బార్డర్ వచ్చిందండి. దీని బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, గ్రీన్ వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 250 అండి. నెక్స్ట్ అండి, ఇవి డోలా సిల్క్ లాగా ఉన్నాయండి శారీస్. ఇవి కూడా డైలీ వేర్ శారీస్ అండి. ఇవి కూడా మనకు ఆఫర్ ప్రైస్లో వచ్చినాయి. ఈ శారీస్ కూడా 250 అండి. పైన కింద కూడా గోల్డ్ బార్డర్ వచ్చిందండి, పట్టు బార్డర్ లాగా. శారీ మొత్తం ఇలా వచ్చింది.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇందులో చూపిస్తానండి. ఇదైతే లెనిన్ వచ్చిందండి. ఇదిగోండి, సారీ లెనిన్ కాదు, సూపర్ నెట్. ఇవన్నీ ఇప్పుడు నేను చూపించేయండి 250 అండి. ఇవన్నీ మనకు ఆఫర్ ప్రైస్లో వచ్చిందండి. ఇది చూడండి, బార్డర్ వచ్చింది, పళ్ళుకి టజిల్స్ వచ్చినాయి. బ్లౌజ్ వచ్చి ఇలా స్మాల్ డిజైన్ ఇచ్చాడండి. ఈ శారీ చూడండి, ఆనియన్ పింక్ చాలా బాగుంది. టెంపుల్ బార్డర్ ఇచ్చాడండి. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చి టెంపుల్ బార్డర్ ఇచ్చాడండి. బాగుందండి శారీ. నెక్స్ట్ ఇది వచ్చి లెనిన్ అండి. లెనిన్లో పట్టు బార్డర్ ఇచ్చాడండి. బిగ్ బార్డర్ ఇచ్చాడు చూడండి. ఈ శారీ కూడా 250 దాంట్లోనే వచ్చిందండి. నెక్స్ట్ బాందిని డిజైన్ వచ్చి కింద గ్యాప్ బార్డర్లో మళ్ళీ డిజైన్ వచ్చిందండి. ఇలా వచ్చింది, 250 అండి. ఇది కూడా టెంపుల్ బార్డర్ వచ్చిందండి. నెక్స్ట్ పింక్ అండి. ఈ శారీ కూడా కాస్ట్లీ శారీ అండి, కానీ మనకు ఆఫర్లో వచ్చింది. బాగుందండి. ఇది టజిల్స్ అండి, పళ్ళు అండి. ఇది బ్లౌజు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 250 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ పేరు Majeti fashion. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.